నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతూ ఉంది. ఆ యొక్క వార్త ఏంటంటే, కువైట్లోని పలు ప్రాంతాలలో మనం చూసుకుంటే చమురుకు సంబంధించి ఆయిల్కు సంబంధించిన వాసనలు వస్తూ ఉన్నాయని చెప్పేసి, ఆ యొక్క వాసనలు పీల్చడం వల్ల చాలా మంది అనారోగ్యానికి గురై హాస్పిటల్ పాలవుతూ ఉన్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ఉండే ప్రాంతాలలో చమురుకు సంబంధించిన వాసనలు ఏమైనా వస్తూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈ యొక్క News ఎక్కువగా వైరల్ అవుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి కువైట్ అధికారులు కూడా స్పందించారు. కువైట్లోని అహ్మదీ ప్రాంతం మరియు గవర్నరేట్లోని ఇతర ప్రాంతాలలో చమురుకు సంబంధించిన వాసనలు వ్యాపించాయని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉన్న విషయాన్ని పర్యావరణ మంత్రిత్వ శాఖ ఖండించింది. కువైట్లోని ఉత్తర, మధ్య మరియు దక్షిణ ప్రాంతాలలో భౌగోళికంగా పంపిణీ చేయబడిన పర్యవేక్షణ బృందాలు మరియు గాలి నాణ్యత పర్యవేక్షణ స్టేషన్ల ద్వారా మేము కువైట్ దేశంలోని అన్ని నివాస మరియు పారిశ్రామిక ప్రాంతాలలో గాలి నాణ్యతను పర్యవేక్షిస్తూ ఉన్నామని చెప్పి, ప్రస్తుతానికి కువైట్లోని ఏ ప్రాంతంలో కూడా చమురుకు సంబంధించిన వాసనలు లేవు, అలాగే ఎవరు హాస్పిటళ్లలో చేరలేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని సోషల్ మీడియాలో అహ్మదీ ప్రాంతంలో ముఖ్యంగా మనం చూసుకుంటే చమురు వాసన ఏదైతే ఉందో ఆ యొక్క చమురు వాసనలు ఎక్కువగా వ్యాపించడంతో చాలా మంది అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. చాలా మందికి నిద్ర పట్టడం లేదని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో మేము పర్యావరణానికి సంబంధించిన స్టేషన్లు అయితే పెట్టామని చెప్పేసి, ఆ యొక్క స్టేషన్లలో గాలి నాణ్యత బాగానే ఉంది, గాలిలో ఎటువంటి కాలుష్యాలు చేరలేదని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.